Hi friends, good morning, welcome back to our channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి sravana sandhya. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసే ముందు కంపల్సరీ లైక్ చేయండి. sravana sandhya 9999 ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. నేను మా ఫ్యామిలీతో కలిసి సరదాగా ఒక టూర్ అయితే వెళ్ళామండి. చాలా టూర్లు అయితే నేను తిరిగాను, బట్ నాకు అన్నిటికంటే బాగా ఈ ప్లేస్ అయితే నచ్చింది. నేను వెళ్ళింది అయితే టెంపుల్ అండ్ పార్క్. ఎందుకు నచ్చిందంటే ఏ టెంపుల్ది దానికే ప్రత్యేకత ఉంటుంది, బట్ ఈ టెంపుల్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకొంచెం టైం స్పెండ్ చేస్తే బాగుండు అలా అనిపించిందండి. మంచిగా పీస్ఫుల్గా అనిపించింది. అది మీకు మాటల్లో చెప్పే కంటే అది చూస్తేనే బాగుంటుంది. బట్ ఏంటంటే లోపల వీడియో అయితే అస్సలు అలో లేదండి. ఎటు చూసినా ఎక్కడ చూసినా టెంపుల్ మొత్తం సీసీ కెమెరాలే అండి. వాటికి పనా పాట ఎప్పుడు నన్నే చూసుకుంటూ ఉంటాయి. నాకు పని లేకుండా నేను ఎలా వీడియో తీస్తానో అది ఎప్పుడు నన్నే చూసినట్టు అనిపించింది. ఎంతగానో ట్రై చేసా, బట్ వీడియోలు అయితే తీయలేకపోయా. ఇదైతే ఎంట్రన్స్లో అండి. మనం ఎంటర్ కాగానే ఇట్లా పెద్ద పార్క్ అయితే ఉంటుంది. మొత్తం చెట్లతో నిండిపోయి ఉంటుందండి. మేము వెళ్ళింది 5కి 5:30 అలా వెళ్ళాము. మొత్తం మంచుతో, అప్పటికే మంచు స్టార్ట్ అవుతుంది. మంచుతో ఎక్కడ చూసినా మంచు అయితే పడుతూనే ఉంది. ఇంకా మేము వెళ్ళిన టైంకు మంచు అయితే తగ్గింది. చాలా దూరం ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళాలండి. చుట్టూ మొత్తం చెట్లతో ఉంటుంది. ఆ పార్క్ అంటేనే చెట్లతో ఉంటుంది. బట్ ఏంటంటే మన సైడ్ లేని కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే నాకైతే కనిపించినాయి. ఇంకా ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఎక్కువ సన్నజాజి పూలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఎక్కడ పడితే అక్కడే సన్నజాజి పూలు అయితే పెరుగుతూ ఉంటాయి ఈ వాతావరణంలో. సిమ్లా హిమాచల్ ప్రదేశ్ కదా అండి. ఇక్కడ ఏంటి అంటే యాపిల్ చెట్లు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. మనకి ఇంటి ముందు జామ చెట్టు, మామిడి చెట్టు అవి ఎలా కనిపిస్తాయో ఎక్కువ సిమ్లా సైడ్ ఏంటంటే యాపిల్ చెట్లు అయితే అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయండి. యాపిల్లకు తక్కువగానే ఉంటాయని వాళ్ళు అంటారు, కానీ సేమ్ రేట్ అనిపించింది నాకు. అంతగా ఏం తక్కువ అని అయితే ఏం అనిపించలేదు. ఎంత తక్కువ ఉన్నా 10 రూపీస్ అంతే అండి. అంతకు మించి ఏం ఎక్కువ లో కాస్ట్ అని అయితే అనిపించలేదు. చాలా దూరం అయితే ఇలా నడుచుకుంటూ అయితే లోపలికి వెళ్ళాలండి. వాకింగ్ అనేది మంచిది కదా. అలా ఇంకా చుట్టాలతో ఫ్యామిలీతో వెళ్తే ఇంకా సరదానే వేరు. ఇంకా సాయంత్రం టైంలో అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకా బాగుంటుంది. మా అన్నయ్య అయితే రామన్నయ్య అండి, ముందు ఉన్న వీడియోలు అయితే తీస్తున్నారు. ఇదే అండి టెంపుల్, అశ్విని కాట్ అంటారు దీన్ని. దూరం నుండి అయితే వీడియోలు అయితే ఇలా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా హిందీలోనే రాసి ఉంటుందండి. ఆ హిందీ కూడా మొత్తం ప్యూర్ హిందీ. అక్కడున్న వాళ్ళకి మాత్రమే ఆ లాంగ్వేజ్ అర్థమవుతుందండి. మన సైడు హిందీ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ లాంగ్వేజ్ అయితే పర్ఫెక్ట్గా అయితే అర్థం కాదు.
స్టార్టింగ్ ఇలా ఎంట్రన్స్ ఉంటుందండి. ఆ పార్క్ పక్కకే ఇది పార్క్ అన్నమాట. ఆ టెంపుల్ పక్కకే పెద్ద పార్క్ అయితే ఉంటుంది. దీనిని ఏంది అంటే హెరిటేజ్ పార్క్ అంటారండి. ఈ పార్కులో ఏంది అంటే ఏనుగులు, సింహాలు, పులులు, నెమలీలు, ఇంకా డాల్ఫిన్ విగ్రహాలు లాంటివి అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో కన్నా రియల్గా చూస్తే చాలా చాలా ఒక అద్భుతంలాగా అనిపించింది. పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏదైనా మంచి ప్లేస్ చూడాలనుకుంటే కంపల్సరీ ఈ ట్రిప్ అయితే వెళ్ళాలండి. ప్రతి ఒక్కరు చూడాలి. అది మాటల్లో చెప్పే కన్నా చూస్తేనే ఆ ఫీల్ అయితే అనుభవించగలుగుతారు. ఎందుకంటే నేను ఆల్రెడీ అనుభవించా. వీడియోలో చూసిన దానికి రియల్గా చూసిన దానికి అయితే చాలా తేడా ఉన్నది. అదొక అద్భుతంలాగా అనిపించింది. బయటికన్నా లోపల అడుగు పెడితే అదేదో స్వర్గంలో అడుగు పెట్టినట్టు అయితే అనిపించిందండి నాకు. అంత బాగా నచ్చింది. చాలా హైట్ ఉంటాయి టెంపుల్. ఇక్కడ చెట్లలోనే శివలింగం పార్వతి అయితే ఉన్నదండి. చాలా పెద్దగా ఉంటుంది. వీడియోలో చిన్నగా ఉంది. ఎంత జూమ్ చేసినా కూడా సరిగ్గా రాలేదు. ఎందుకంటే బయట కూడా మంచు లాగా పడుతుంది. చాలా బాగుంటుంది శివుని విగ్రహము. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి. అశ్విని ఘాట్ అంటారు. ఎక్కడ చూసినా కూడా విగ్రహాలతోనే ఉంటాయి. పెద్ద పెద్దగా ఉంటాయండి. వీడియోలో చాలా చిన్నగా ఉన్నాయి కానీ విగ్రహాలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఈ గుడిని ఇట్లా చూడంగానే దానిపైన 7 గుర్రాలు పెద్ద పెద్దవి ఉంటాయండి. 7 గుర్రాల రథం పైన సూర్యుడు ఉంటాడు. ఆ విగ్రహం అయితే చాలా బాగుంటుందండి. మనకి అంత వీడియోగ్రాఫర్లంగా కాదు కదా, సరిగ్గా కవర్ అయితే చేయలేకపోయాను. అన్నీ ఇలా నల్లరాతి విగ్రహాలు అయితే ఉంటాయండి. ఇవన్నీ స్వామీజీలు వాళ్ళే అన్నమాట. ప్రతిదీ హిందీలో రాసి అయితే ఉందండి. నాకైతే అప్పుడు చదివా కానీ ఇప్పుడైతే గుర్తులేదు. ఇది టూర్కి వెళ్ళి బాగా ఒక 5 మంత్స్ అలా అవుతుంది. వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఇదైతే సింహం అండి. ఈ టెంపుల్లో మెయిన్ ఏంటంటే రామాయణం, మహాభారతం, వేదాలు అలాంటివి ఉంటాయి కదా అండి. అందులో నుండి తీసిన ఇతిహాసాలకి తగ్గిన విగ్రహాలను అయితే లోపల పెట్టారు. మళ్ళీ విగ్రహాలు కూడా చిన్నవిగా ఉండేయండి, మస్తు పెద్ద పెద్దగా ఉంటాయి. చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. అక్కడ దేవుళ్ళు ఉన్నారా అన్నట్టుగా అయితే అనిపిస్తుందండి. ఈ ఎంట్రన్స్ ఇలా వెళ్ళాలి. ఇవైతే 7 గుర్రాలండి, చాలా పెద్దవిగా ఉంటాయి. ఇవి చిన్న చిన్న విగ్రహాలు. ఇది నేను సీక్రెట్గా రహస్యంగా అయితే తీశాను. అంటే చేతిలో సెల్ పట్టుకొని ఏదో వీడియోగ్రాఫర్ లాగా కాకుండా అనుకోకుండా తీశాను. అసలైన మంచి మంచి అయితే మీకు చూపించలేకపోయానండి. టెంపుల్ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది.
ఇవన్నీ దొంగతనంగా దొంగతనంగా అయితే చిన్న చిన్నగా కవర్ చేశాను. అసలైన వాటిని అయితే కవర్ చేయలేకపోయానండి. టెంపుల్లో ఎక్కడ కూడా పసుపు కుంకుమ వాడరు, కొబ్బరికాయ కూడా కొట్టరండి. ఎక్కడ రూపాయి కూడా లోపలికి అలో చేయరు. జస్ట్ మనం వెళ్ళడానికి ఖర్చు అవుతుంది తప్ప అక్కడ పసుపు కుంకుమలు కొబ్బరికాయలు అలాంటివి ఏమి ఉండవు. అక్కడ హారతి పళ్ళలో మీకు ఎంత వేయాలనిపిస్తే అంత వేయచ్చండి. వేసినా వేయకుండా అనేవాళ్ళు కూడా అక్కడ లేరు. ఇప్పుడు హిందూ దేవాలయాల్లో మన సైడ్ ఎటు చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా ఆ టికెట్ ఈ టికెట్ అని చాలా పైసలు ఖర్చు అవుతాయి. ఈ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఒక స్వర్గంలా ఉన్నది. కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా అసలు వేసుడు ఉండదండి. మన ఇష్టపూర్వకంగా భక్తితో ఎంత వేయాలనుకుంటే అక్కడ వేయచ్చు. లోపలైతే ఇద్దరే ఇద్దరు కూర్చొని ఉన్నారండి. వాళ్ళు హిందీలో మాట్లాడతారు. బట్ వీడియోలో అయితే అస్సలు తీయద్దు. ఎటు చూసినా కూడా సీసీ కెమెరాలతోనే కవర్ అయి ఉంటుంది. ఈ వీడియో అయినా కూడా మా ఆయన ఎంట్రన్స్ డోర్ ఉంటుంది కదా అండి, అవన్నీ క్లోజ్ చేసే ఉంటే ఆ ఎంట్రన్స్ డోర్ బయట ఉండి దూరం నుండి తీసిన వీడియో. చాలా హైట్ ఉంటుంది, చాలా పొడుగ్గా ఉంటుంది, మొత్తం పాలరాతితో ఉంటుంది. ఈ విగ్రహాలు ఇప్పుడు చీమల్లాగా కనబడుతున్నాయి మనకి, బట్ అంత చిన్నగా అయితే ఉండేయండి, చాలా పెద్దగా ఉంటాయి. ఇవన్నీ అమ్మవారి విగ్రహాలు మాత్రమే. ఇది వచ్చేసి బయట అండి, మొత్తం బయట ఇలా పార్క్ అన్నమాట. లోపల అయితే అస్సలు కవర్ చేయలే అండి. లోపల అసలైన మంచి మంచి విగ్రహాలు దేవుళ్ళ అవి ఇవి ఒక డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. బట్ అవి అయితే తీయలేకపోయాను, ఎందుకంటే దొరికితే సెల్లాటే అంటారు. అంటే కొద్దిగా బాగా స్ట్రిక్ట్గానే ఉన్నది అన్నమాట. అందుకే నేనైతే వీడియో తీయలేదు. ఇది బయట పార్క్ అండి. బయట అయితే మనం ఎన్ని వీడియోలైనా తీసుకోవచ్చు, ఫొటోస్ కూడా దిగవచ్చు. ఇలా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఇది పార్క్ అండి, సూపర్గా ఉంటుంది అసలు. వీడియోలో అంతగా ఏమి అనిపించట్లే కానీ రియల్గా అయితే చాలా బాగుంటుంది. విగ్రహాలు పెద్ద పెద్ద, ఏనుగైతే రియల్గా ఉన్నదా అన్నట్టే ఉంటుంది. హంస, ఇంకా ఒక అమ్మ తన కొడుకుని ఎత్తుకున్నట్టు, ఒక పాపను ఎత్తుకున్నట్టు అలాంటి విగ్రహాలు కూడా ఈ పార్కులో ఉన్నాయండి. ఎక్కడ చూసినా ఓం చిహ్నాలు అయితే ఉంటాయండి. ఓం అంటే మంచికి శుభసూచకం అంటారు కదా, ఇట్లా చెట్లతో అయితే చెక్కారు. టెంపుల్ నిండా చెట్లతో ఒక ఆర్ట్ లాగా అయితే చెక్కారండి. మొత్తం ఇలానే ఉంటుంది. బయట మొత్తం పార్క్ అండి, ఇలానే ఉంటుంది. సైడ్కి అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. చూస్తే చిన్నగానే చాలా పెద్దదిగా ఉంటుంది. టెంపుల్లో ఏంది అంటే పురాణ ఇతిహాసాల నుండి తీసిన దేవత విగ్రహాలు కానీ, వాటి హిస్టరీ కానీ, ఒకప్పుడు పౌరాణిక వ్యక్తులు ఉంటారు కదా అండి, ఎప్పుడు రాసుకుంటూ ఉండేవాళ్ళు, వాళ్ళని ఏమంటారు కానీ వాళ్ళ విగ్రహాలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. సిమ్లాలో ఏంది అంటే నేను ఎక్కడ చూసినా కూడా ఇట్లా ఉంటే ఎక్కువగా అమ్మవారి విగ్రహాలు, అమ్మవారి టెంపుల్ ఉన్నాయి. లేకపోతే పెద్ద పెద్ద స్వామీజీలు, స్వామీజీలు అని కాదు కానీ వాళ్ళు ఒక్కొక్క విగ్రహాలు పెట్టి అయితే గురూజీలనే ఎక్కువగా పూజించినట్టు ఏ గల్లీలో చూసినా కూడా గురూజీలనే ఎక్కువగా టెంపుల్స్ కట్టించి వాళ్ళకైతే పూజలు అయితే చేస్తున్నారండి. మన సైడ్ ఏంటంటే అన్ని టెంపుల్లలో అమ్మవారు లేకపోతే ఆంజనేయ స్వామో, రాముడో, కృష్ణుడో, సాయిబాబానో అలా ఉంటుంది. బట్ సిమ్లాలో ఏంటి అంటే ఎక్కడ చూసినా కూడా గల్లీ గల్లీలో కూడా ఎక్కువగా గురూజీ విగ్రహాలు.